వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి మూడు వందల ఆరో పాట పాడుకుందాం. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాప క్షమాపణ కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. నరుని స్వనీతి చే దొరకదు మోక్షము, నరులను చూడకు యో మనసా. ధరనొక పుణ్యుడు దరచిన లేడని, ధరనొక పుణ్యుడు దరచిన లేడని, పరవేదములో కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. జపతపములు మరి ఉపవాసములును ఉపయోగింపవు ఓ మనసా. నెపముల జేపెడు అపవాదిని విడి, నెపముల జేపెడు అపవాదిని విడి, కృపవాదిని గని బ్రతుకో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాప క్షమాపణ కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను.
ఈరోజు అపోస్తలుల కార్యముల గ్రంథంలో నుండి ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము నుండి మనం చూస్తే, ప్రభువు దూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేములో నుండి గాజాకు పో అరణ్య మార్గమును కలుసుకొనమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. అప్పుడు ఐథియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తే అక్కడ ఐథియోపియుడైన ఒక నపుంసకుని గురించిన చెప్పబడుతూ ఉంది. అతడు కందాకే రాణి దగ్గర ఒక మంత్రిగా ఆయన పని పనిచేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆమె యొక్క ధనాగారం అంతటి మీద ఆయనకు అధికారాన్ని ఇచ్చి ఉన్నారు. ఆ సమయంలో ఆయన ఒక మంత్రిగా ఉంటూ ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. ఆయనను కలుసుకోమని ఫిలిప్పుకు దేవుడు ఆజ్ఞాపించి ఉన్నాడు. ఫిలిప్పు ఆయనను కలుసుకున్నప్పుడు అతడు యెషయా గ్రంథంలోని ఒక భాగాన్ని చదువుతూ ఉన్నాడు. ఎందుకొరకు ఆయనను కలుసుకోమన్నాడో ఫిలిప్పు దానిని తెలుసుకున్నవాడై ఆయనను అడుగుతూ ఉన్నాడు, నీవు చదువుతున్న దానిని నీకు అర్థమవుతుందా అన్నప్పుడు ఆయన దాని యొక్క వివరణ చెప్పమని అడిగినప్పుడు ఫిలిప్పు దానిని వివరించి చెప్పినట్లుగా మనం చూస్తాం. ఎప్పుడైతే ఫిలిప్పు దానిని వివరించి చెప్తూ ఉన్నాడో తర్వాత ఎక్కడ నీళ్లు కనిపిస్తాయో అక్కడ వెంటనే, మరి ఇక్కడ నీళ్లు ఉన్నాయి, నాకు బాప్తిస్మం ఇవ్వడానికి ఆటంకం ఏంటి అని ఆయన అడిగి బాప్తిస్మం తీసుకొని సంతోషంగా ఫిలిప్పును వదిలి వెళ్ళినట్లుగా ఈ భాగంలో ఇరవై ఆరో వచనం నుండి చివరి వరకు ఉన్న ఆ భాగంలో మనం చూస్తాం. ఇది క్లుప్తంగా అక్కడ జరిగిన ఒక సంఘటనగా మనం చూస్తాం. అయితే ఈ ఐథియోపియుడైన ఆ నపుంసకుని గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకోగలిగింది ఏంటి అని అంటే, మొట్టమొదటిది, నిజంగా దేవునిని వెతికే వారికి దేవుడు దొరుకుతాడు, ఖచ్చితంగా దొరుకుతాడు. ఇక్కడ ఇరవై ఏడవ వచనము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూస్తే ఆయన ఆరాధించడానికి యెరూషలేమునకు వచ్చి ఉండెను అనే మాటను మనం చూస్తూ, అతడు తిరిగి వెళ్ళుచు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఒక ఉన్నతమైన స్థితిలో లోకరీతిగా ఉన్నప్పటికీ దేవుని గురించిన భయం, దేవుని గురించిన ఆసక్తి ఎక్కువగా ఆయనలో ఉన్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి అంత బాధ్యతాయుతమైన స్థాయిలో ఉండి కూడా దేవుని కొరకు ఆయన యెరూషలేమునకు వస్తూ ఉన్నాడు. తిరిగి వెళ్తూ ఉన్న సమయంలో కూడా తన రథం మీద కూర్చొని యెషయా గ్రంథాన్ని ఆయన చదువుతూ ఉన్నాడు. అదే యెషయా గ్రంథంలో మనం చూస్తే, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం.
యేసుక్రీస్తు ప్రభు వారు మత్తయి సువార్తలో చెప్పే మాట, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. ఎవరు వెతికినా ఆసక్తితో ఆయనను వెతికినప్పుడు ఖచ్చితంగా దొరుకుతాడు. సామెతల గ్రంథంలో కూడా ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తే, ఎవరైతే ఆసక్తిగా నన్ను వెతుకుతారో, అక్కడ జ్ఞానము మాట్లాడుతూ ఉన్న ఆ మాటను మనం చూస్తాం. ఆసక్తిగా ఎవరైతే నన్ను వెతుకుతాడో వారు నన్ను కనుగొంటారు అనే మాట మనం చూస్తాం. యెషయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం. ఎనిమిదవ అధ్యాయము పద్ పదిహేనవ వచనంలో మనం చూస్తాం. పదిహేడవ వచనంలో నన్ను నన్ను ప్రేమించు వారికి నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే దేవుని మీద ఆసక్తి కలిగి ఉంటారో హృదయపూర్వకంగా వెతికినప్పుడు తప్పకుండా దేవుడు దొరికేవాడుగా ఉంటాడు. ఇక్కడ ఈ ఐతియోపియుడైన నపుంసకుడు ఆ దేవుని మీద ఆసక్తి కలిగి ఎప్పుడైతే యెరూషలేమునకు వచ్చి తిరిగి వెళ్తూ కూడా లేఖనం చదువుతూ ఉన్నాడో, ఆయన యొక్క ఆసక్తిని బట్టి దేవుడు ఆయనను కలుసుకోవడానికి ఇష్టపడి తన యొక్క దూతగా ఫిలిప్పును పంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా మనము నేర్చుకునే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ దేవుడు తనకు తన యందు ఆసక్తి కలిగిన వాళ్లను కలుసుకోవడానికి తన దూతలను ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాడు. ఇక్కడ ఫిలిప్పును ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తాం. పాత నిబంధనలో అవసరతలో ఉన్న వ్యక్తి, తన గురించి ప్రయాసపడుతూ ఉన్న ఏలియా ఆకలితో ఉన్నాడు అన్నప్పుడు కాకోలముల ద్వారా ఆయన కలుసుకున్న వ్యక్తిగా మనం చూస్తాం. కాబట్టి దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టేవాడు కాదు అనే సత్యము మనకి ఇక్కడ రెండవసారి స్పష్టమవుతుంది. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, రక్షింపబడాలి అనంటే దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. అనేక సార్లు మనం ఒకవేళ లేఖనాలు చదువుతూ ఉంటామేమో, కానీ మనకు అర్థం కాకపోవచ్చు. కానీ అవి అర్థమయ్యే విధంగా దానిని బోధించమని దేవునిని మనము అడగవలసిన వాళ్ళమై ఉన్నాం. ఇక్కడ ఈ నపుంసకుడు లేఖనం చదువుతూ ఉన్నాడు, కానీ దాని యొక్క భావము ఆయనకు తెలియదు. అప్పుడు ఫిలిప్ అడుగుతూ ఉన్నాడు, నీవు చదువుతున్న దానిని నీకు అర్థమవుతూ ఉందా అని అన్నప్పుడు అతడు లేఖనము ఎవరిని ఆయన చెప్తూ ఉన్న మాట, ప్రవక్త ఎవని గూర్చి ఇలాగు చెప్పుచున్నాడు, తన్ను గూర్చియా వేరొకని గూర్చియా, దయచేసి నాకు తెలుపమని ఫిలిప్పును అడిగాను. మనకు ఒక భాగం అర్థం కానప్పుడు దానిని గురించి మనకు అర్థమయ్యే విధంగా బోధించమని దేవుణ్ణి మనం అడగాలి. లేకపోతే దాని గురించి తెలిసిన పెద్దవారిని, దైవజనులను మనం అడగడానికి ప్రయత్నం చేయాలి. దేవుని విషయంలో, దేవుని యొక్క జ్ఞానం సంపాదించుకునే విషయంలో ఎప్పుడు కూడా మనం సిగ్గుపడడానికి వీల్లేదు. ఆయన అధికారిక స్థితిలో ఉండి ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తి అయినప్పటికీ దేవుని యొక్క భాగం తనకు అర్థం కాలేదు కాబట్టి ఫిలిప్పు అడిగిన వెంటనే దానిని తనకు బోధించమని, అర్థమయ్యే విధంగా బోధించమని ఆయన అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి లేఖనము ఎప్పుడైతే ఆయనకు చెప్పబడుతూ ఉందో దాని ఆ భావము తెలుసుకున్న తర్వాత ఆయన రక్షింపబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం రక్షింపబడాలి అని అంటే చదువుతున్న లేఖనాలను మనం అర్థం చేసుకునే వాళ్ళుగా ఉండాలి. నాలుగవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే నిజమైన విశ్వాసం ఆయా పనులకు విధేయత చూపించేలాగున మనల్ని నడిపిస్తుంది. ఆయన బోధిస్తూ ఉన్నాడు, ఫిలిప్పు బోధిస్తూ ఉన్నాడు, కానీ నీళ్లు రాగానే తనకు బాప్తిస్మం ఇవ్వమని ఆయన అడుగుతూ ఉన్నాడు. అంటే రక్షింపబడిన వారు దానికి గుర్తుగా బాప్తిస్మం తీసుకోవాలి. ఆ బాప్తిస్మం ద్వారా సంఘమంతటికి కూడా తాము క్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నామని సాక్ష్యం చెప్పాలి. ఆ విధేయత ఆయన చూపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే రక్షణ అనేది మనకు నిజమైన ఆనందాన్ని తీసుకొని వచ్చేదిగా ఉంటది. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే బాప్తిస్మం ఇస్తూ ఉన్నాడో ముప్పై తొమ్మిదవ వచనము నలభైవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, వారు నీళ్లలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను, నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను, అతడు ఫిలిప్పును మరి ఎన్నడును చూడలేదు. కాబట్టి ఆ రక్షణ ఎప్పుడైతే తనకు కలిగిందో ఆనందము కలిగింది. ఈ ఐదు విషయాలు నపుంసకుని ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాం. మొదటిది, నిజంగా వెతికినప్పుడు దేవుణ్ణి మనం కనుగొంటాము. రెండవది, నిజంగా వెతికే వాళ్ళని కలుసుకునే విధంగా దేవుడు తన దూతలను ఏర్పాటు చేస్తాడు. మూడవది, దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకోవడం వలన మనం రక్షింపబడతాం. నాలుగవది, నిజమైన విశ్వాసము విధేయతకు నడిపిస్తుంది. ఐదవది, నిజమైన రక్షణ మనకు ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘానికి పోతున్నామని, వాక్యం వాక్యం చదువుతున్నామని, పాటలు పాడుతూ ఉన్నామని అతిశయపడడం కాదు. నిజంగా ఆ రక్షణ నిజంగా రక్షింపబడ్డామా, లేకపోతే మిగిలిన అందరి వలెనే నిన్నటి దినాన జ్ఞాపకం చేసుకున్నట్టు గారడి సీమోను వలె ఒకవేళ మనము వేషధారణతో ఉన్నామా, అది మనల్ని మనము ప్రశ్నించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆ ఐతియోపీయుడైన నపుంసకుడు, అన్యుడైన నిజమైన విశ్వాసంతో వచ్చినప్పుడు ఆయన రక్షింపబడుతూ ఉన్నాడు. ఆ విధంగా నిజమైన విశ్వాసంతో వచ్చే ఎవరినైనా కూడా దేవుడితో త్రోసివేసేవాడు కాదు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, ఐతియోపీయుడైన నపుంసకుని గురించి నేటి దినాన మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఐదు సత్యములు ఆయన జీవితం ద్వారా మాకు బోధించి ఉన్నారు. వినిన మేము మరువక మా హృదయంలో భద్రపరుచుకొని నీ వాక్య ప్రకారము మా జీవితాన్ని మలుచుకునే కృపను మాకు దయచేయమని వేడుకుంటూ, నేటి మధ్యన కార్యక్రమాలన్నింటిలో మీరు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభు మరొక పర్యాయం మేమందరము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్నా భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.